కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో సుచిత్ర నుండి షాపూర్ వరకు వెళ్లే ప్రధాన రోడ్డులో ఫాక్స్ సాగర్ నాలాపై కేవలం 10 అడుగుల రోడ్డు మాత్రమే ఉండడం వల్ల ప్రతిరోజు వందలాది వాహనాలు తీవ్ర ట్రాఫిక్ సమస్యలను ఎదుర్కొంటున్నారు. గత 2022లో ఎస్ఆర్డిపి ప్రాజెక్టు కింద 56 కోట్ల నిధులు ఈ ప్రాంతానికి మంజూరయ్యాయని సంబంధిత జీవోలో స్పష్టంగా పేర్కొనబడింది. ఈ కార్యక్రమంలో నల్లా జయశంకర్ గౌడ్, అరుణ్ రావు, జగదీష్ గుప్తా, దయాకర్, రామకృష్ణ, సతీష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆకుల సతీష్ మాట్లాడుతూ,
నమస్తే. ఈరోజు జీడిమెట్ల డివిజన్ ఎవరైతే మాజీ అధ్యక్షులు బలరాం గారి ఆధ్వర్యంలో జీడిమెట్ల ఏదైతే ఉందో జీడిమెట్ల డివిజన్లకు సంబంధించి ఏదైతే రుక్మిణి ఎస్టేట్లో ఏదైతే ఎమ్మెల్యే బావకు సంబంధించిన పార్క్ స్థలాన్ని కబ్జా పెడితే 2 సంవత్సరాల సమస్యను హైడ్రా 2 గంటలలో పరిష్కరించి దాని కాంపౌండ్ వాళ్ళు కట్టి బోర్డు పెట్టి అభివృద్ధి చేసుకోమని కార్పొరేషన్కి ఇంతవరకు అప్పచెప్పినా మరి మళ్ళీ ఏం ఒత్తిళ్లు ఉన్నాయో తెలియదు కానీ బావ బామ్మర్దుల ఒత్తిళ్లు ఇప్పటి వరకు డిప్యూటీ కమిషనర్ గారు దాన్ని పూర్తి స్థాయిలో పార్క్ చేయలేదు. కంపల్సరీగా 1 వీక్ లో పార్క్ చేసి ప్రజలకు అప్పచెప్పాలని ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి కూడా కుత్బుల్లాపూర్కి ఏదైతే హ్యాట్రిక్ ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్నారో వివేకానంద సొంత గ్రామంలోనే ప్రజలు ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ రోడ్డు వెడల్పు కార్యక్రమానికి ఇప్పటికి కూడా చెక్కులు ఇప్పించలేక అసమర్థతగా కనిపిస్తూ ప్రజలు ఇప్పటికీ ఆ రోడ్డు పూర్తి కాక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. నీ సొంత ఊళ్ళోనే రోడ్లు చేయించుకోవాలండి. స్టీల్ బ్రిడ్జి ఏతులు కొట్టడానికి ఏదైతే ktr ముందు స్టీల్ బ్రిడ్జి చేస్తున్నామని రెండోసారి మూడోసారి ఎలక్షన్లో ఓట్లు దండుకున్న ఎమ్మెల్యే ఇప్పటికి కూడా స్టీల్ బ్రిడ్జిని 2022లో 56 కోట్లు ఎస్ఆర్డిపి కింద శాంక్షన్ అయిన స్టీల్ బ్రిడ్జిని ఇప్పటికి కూడా పూర్తి చేయలేదు. మరి సుచిత్ర నుండి ఏదైతే షాపూర్ నగర్కి రావడానికి రోడ్డు ఏదైతే పైప్ లైన్ రోడ్డు ఎంత ముఖ్యమో ఎమ్మెల్యే తెలియం కాదు. ఉన్న ఊళ్ళోనే రోడ్డు వెడల్పు చేయలే. ఇక ఈ పెద్ద ఆయన మొత్తం స్టీల్ బ్రిడ్జికి 56 కోట్లు శాంక్షన్ అయిన దండలేయించుకున్నాడు ఈ మొగోడు. ఇప్పటికి కూడా 3 సంవత్సరాలు పూర్తి అయిపోయినా కూడా ఇప్పటి స్టీల్ బ్రిడ్జి పూర్తి కాలే. మరి అధికారం ఉన్నప్పుడు ఏం మీకలే? మరి అధికారం మేనకనైనా ఏ ప్రభుత్వం మీద ఒంటికాల మీద లేసే ఎమ్మెల్యే కనీసం స్టీల్ బ్రిడ్జిని పనులు ప్రారంభించమని వయబిలిటీ ప్రకారం ఇంతవరకు ఒకసారి జిహెచ్ఎంసీ కమిషనర్ కలవడు, డిప్యూటీ కమిషనర్ కలవడు, అదేవిధంగా ఎస్ఆర్డిపి సంబంధించిన అధికారులకు కలవడు, మెమోరాండం.
ఈరోజు కుత్బుల్లాపూర్ డీసీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ రుక్మిణి ఎస్టేట్లో పార్క్ యొక్క స్థలము హైదరాబాద్ స్వాధీనం చేసుకుని మున్సిపాలిటీకి అప్పగించడం జరిగింది. ఆ స్థలంలో చెట్లు చాలా పెరిగినాయి. దాన్ని నీట్గా చేసి అక్కడున్న స్థానికులకు ఏదైతే హైదరాబాద్ ఇచ్చారో దాన్ని మంచిగా చేసి అక్కడ ఒక పార్క్ లాగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి మా అన్న ఆత్మ సంకీర్తన ఆధ్వర్యంలో డీసీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా జీడిమెట్ల డివిజన్ సంబంధించిన పైప్లైన్ రోడ్లో స్టీల్ బ్రిడ్జ్కు అది శాంక్షన్ 56 కోట్లు శాంక్షన్ అయింది. దీన్ని పట్టించుకునే నాలుగు లేకుండా పోయిండు. ఎమ్మెల్యే 3 హ్యాట్రిక్ అన్నారు కానీ హ్యాట్రిక్ లేదు అని జీరో అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఒక పని చేయలేకపోతున్నాడు. ఇప్పటివరకు కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో కుత్బుల్లాపూర్లో పుట్టిన వివేకానంద ఇప్పటి వరకు ఒక పని చేయడం ఆయన అసమర్థానికి నిదర్శనం. ఎందుకంటే ఇంతవరకు కుత్బుల్లాపూర్ గ్రామానికి ఏం చేయలేదు. పక్కకున్న జీడిమెట్ల విలేజ్ సంబంధించిన పైప్ లైన్ రోడ్ పెద్ద ఏదో 4 వేస్ ఉందో దాన్ని 2 వేస్ చేసిన అధికారులు దాన్ని ఆ పని కూడా సరిగా సక్రమంగా చేయలేకపోతున్న ఎమ్మెల్యేకు ఇది చాలా చిగ్గుచేటని నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఒక్క పని చేయని ఎమ్మెల్యే మనకు ఉండేందుకు లేకునేందుకు? ఎందుకంటే ఈ యొక్క ఏదైతే బ్రిడ్జ్ చేసిండో అక్కడ వేస్తే వేయడం వల్ల ట్రాఫిక్ అనేది కొంచెం కంట్రోల్ అవుతుంది. ఇప్పటికీ సుచిత అనేది చాలా ఘోరంగా మారింది. కుత్బుల్లాపూర్ వచ్చే వెహికల్ వల్ల చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆ స్టీల్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయడం వల్ల కొంత ట్రాఫిక్ అయినా సక్రమంగా మంచిగా ఉంటుంది. కాబట్టి దాన్ని వెంటనే అధికారులు పట్టించుకొని దాన్ని కంప్లీట్ చేయాలని కోరుతున్నాను.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.